ఇకనైనా నా జీవితం అద్భుతంగా మారాలి అనుకునేవారు ఈ మాటలు తప్పకుండా వినాలి. ఇప్పుడు మీరు గెలవలేరు అనేది నిజం కావచ్చు, కానీ ఎప్పటికీ గెలవలేరు అనేది మాత్రం ఎప్పటికీ నిజం కాదు. ఎందుకంటే తప్పకుండా మీరు గెలుస్తారు కాబట్టి. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా కాస్త ఓపికతో ఉండాలి. కాలంతో పాటు అన్నీ కనుమరుగైపోతాయి. ధైర్యంగా ఉండాలి కూడా. మిత్రమా, గుర్తుపెట్టుకో, ఒక పేదవాడి గౌరవాన్ని ఎప్పటికైనా నిలబెట్టేది అతని ఆత్మగౌరవం. ఒక్క చదువు మాత్రమే కాదంటారా? నిజమే కదా. శత్రువు ఎంతటి వాడైనా నీ ఆత్మస్థైర్యం నీకు శ్రీరామరక్ష. ఊరు దాటకుండా బాగుపడ్డవాడు లేడు, ఊరు దాటి మనశ్శాంతిగా ఉన్నవాడు లేడు. ఎప్పటికైనా సరే నీ బాధ ఇంకా నీ కష్టం నువ్వే పడాలి. నీ కోసం ఏ ఒక్కరూ రారు, ఏ ఒక్కరూ ఉండరు. గుర్తుంచుకో, నీకోసం నువ్వే పోరాడాలి. ఒక్కసారి నిలబడి గుండె ధైర్యం తెచ్చుకొని చూడు, ఇక అప్పుడు ప్రపంచం మొత్తం నీ పాదాల కిందే ఉంటుంది. ధైర్యంగా ఏ పరిస్థితినైనా ఎదుర్కోవాలి. నీవు తల దించుకుంటే ఈ ప్రపంచం అసాధ్యమంటూ ఏదీ ఉండదు. బ్రతకడం ఏముంది, భిక్షాటన చేసైనా బ్రతికేయచ్చు. కానీ ఈ మధ్యతరగతి గోడల్ని బద్దలు కొట్టాలంటేనే ఎంతో కష్టపడాల్సి ఉంటుంది. యోధులు అంటే ఎప్పుడు కూడా విజయాన్ని సాధించేవారు అని కాదు, ఎల్లప్పుడూ పోరాటం చేసేవారు అని అర్థం. కాబట్టి ఎప్పుడు ప్రయత్నం అనేది, యుద్ధం అనేది, పోరాటం అనేది చాలా ముఖ్యం. మీ జీవితం బాగుపడాలంటే ఇది తప్పకుండా తెలుసుకోవాలి. మీరు అవసరం లేదు అనుకున్న వాళ్ళకి మళ్ళీ మీరే కావాలి అనే రోజులు తప్పకుండా వస్తాయి. కాలం అన్నిటికీ సమాధానం ఖచ్చితంగా ఇస్తుంది. అలాగే వారికి గుణపాఠం చెప్పే అవకాశం కూడా మీకే ఇస్తుంది. కావలసిందల్లా కాస్త ఓపికగా ఉండటం మాత్రమే. అడవుల్లో తిరిగిన రాముడు ప్రతి ఊరు గుడిలో భగవంతుడిగా మారడానికి కారణం ఆయన పడిన కష్టం కాదు, ఆయన పాటించిన ధర్మం. ధర్మంగా నిజాయితీగా కష్టపడడం ఖచ్చితంగా మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగు తీరుతుంది. సముద్రపు కెరటాలు తీరంలోని ఇసుకను తాకి, రాళ్లను తాకి వాటి ఆకారాన్నే మార్చేస్తాయి. సూటిగా గరుకుగా ఉండే రాళ్ళు వీటిని మళ్ళీ మళ్ళీ తాకి గుండ్రంగా మార్చేస్తాయి. కానీ ఈ సముద్ర కెరటాలు వాటి ఆకారం మాత్రం ఎప్పుడూ మారవు. ఎందుకు అలా ఎందుకు జరుగుతుంది? ఎందుకంటే అవి తిరిగి విడిపోవు కాబట్టి. ఎలా కలవాలి వాటికి తెలుసు కాబట్టి. ఇక దాని అర్థం ఈ కెరటాలు విడిపోయినప్పుడు వాటి మధ్య భేదం తప్పకుండా వస్తుంది. కానీ అవి తిరిగి కలవటం మాత్రం వాటి ఐకమత్యానికి ప్రతీక. అలా చూడండి, వాదోపవాదాలు, తర్క వితర్కాలు, మనస్పర్ధాలు అనేవి జీవితంలో భిన్నమైన అంశాలు. కానీ వీటిని ఎప్పుడు కూడా మనసులోకి ప్రవేశించనివ్వద్దు. ఒకవేళ మనసులోకి ప్రవేశించినా కూడా అక్కడ వాటిని ఉండనివ్వకూడదు. వాటిని బయటికి పంపేయండి. ఈ వాదోపవాదాలు, మనస్పర్ధలు వీటిని జీవితాంతం మీతో పాటు మోసుకుంటూ తిరగవద్దు. ఒకవేళ అలా తిరగాల్సి వస్తే అప్పుడు అందరినీ తీసుకుని వెళ్ళండి. అచ్చం కెరటాలలాగే, సముద్రపు కెరటాలలాగే ఐకమత్యం మీద నమ్మకం ఉంచండి. కలిసికట్టుగా ముందుకు వెళ్తే చాలా దూరం ముందుకు వెళ్తారు. లేదంటే కేవలం ఆ దూరం గురించి ఆలోచించగలరు అంతే. మీరు ఏం కోరుకుంటారు అనే నిర్ణయం ఎప్పటికీ మీదే. కాబట్టి సాంఖ్యయోగం వలన మనిషి నిరంతరం పరమాత్మను స్మరిస్తూ ఉంటాడు. ఇక పరమాత్మను స్మరించడం వల్ల మనిషి మనసులో అంకిత భావం ఉత్పన్నమవుతుంది. అటువంటి భావాన్నే భక్తి అంటారు. భక్తి వల్ల మనిషికి సత్యాసత్యాలు జ్ఞానం లభిస్తుంది. ఆ జ్ఞానం వల్ల వారు పరమాత్మను దర్శించగలుగుతారు. అలా ఎవరైతే పరమాత్మను దర్శించగలుగుతారో వారే వాస్తవమైన కర్మయోగిగా మారగలరు. జన్మల పరంపర నుండి విముక్తి చెంది మోక్షాన్ని పొందగలరు. ఆత్మలన్నిటికీ అంతిమ లక్ష్యం అదే. ధర్మం యొక్క అంతిమ చరణం కూడా అదే. కానీ నేను పరమాత్మను దర్శించకుండా అంకితభావం ఎలా వ్యక్తం చేయగలను అంటే, ఈ సృష్టియే పరమాత్మ, పరమాత్మయే సర్వస్వం. పరమాత్మ కానిదంటూ ఇంకేమీ లేదు. ఎవరు తమ ఆత్మను దర్శించగలుగుతారో వారే పరమాత్మను కూడా దర్శించగలుగుతారు. ఏ విధంగా ఉప్పులో నుంచి ఒక కణానికి ఉన్న రుచి మహాసముద్రం నీటి రుచికి భిన్నమైనది కాదో, అదేవిధంగా మీ ఆత్మను మీరు దర్శించడం పరమాత్మ దర్శనానికి భిన్నమైనది కాదు. ఎప్పుడు మనిషి తనను తాను పరమాత్మ స్వరూపునిగా అర్థం చేసుకుంటాడో అప్పుడు సృష్టియే పరమాత్మ అని, పరమాత్మయే సృష్టి అని వారికి అనుగతం కాగలదు. సృష్టికి పరమాత్మకు ఏ భేదమూ లేదు.
ఎప్పుడైతే మీరు ఆత్మజ్ఞానాన్ని పొందుతారో అప్పుడే మీరు పరమాత్మలో ఐక్యం కాగలరు. స్వయంగా మీరు కూడా పరమాత్మ మాదిరిగానే మిమ్మల్ని మీరు పరమాత్మ స్వరూపంగా గుర్తించగలుగుతారు. కానీ మీరు ఆ పదాన్ని చేరుకునేందుకు పరమాత్మ పట్ల సంపూర్ణ అంకితభావం కావాలి, అనివార్యం కావాలి. ఇక అంకితభావం అంటే ఏంటో తెలుసా? అంకితభావం అనేది ఒక మానసిక స్థితి పేరు. అప్పుడు మనిషి తన సంకల్పాలన్నింటినీ త్యాగం చేస్తాడు. స్వయంగా ఏ విధమైన నిర్ణయాన్ని కానీ లేక ప్రతిజ్ఞను కానీ తీసుకోలేడు. ఏ విధమైన పనులు వారికి నిర్దేశించారో ఆ విధమైన పనులే చేస్తూ ఉంటాడు. వాస్తవానికి అంకిత భావానికి అర్థం ఏమిటి అంటే తనను తాను, అలాగే తన మనస్సును, బుద్ధిని, జ్ఞానాన్ని, ఇచ్చలను, ఆశలను, మనసులోని భావాలను, తమ సర్వస్వాన్ని ఇంకొకరికి అర్పించడం. ఇటువంటి అంకిత భావాన్ని భక్తి అంటారు. భక్తితో కొలవడం అంటే అంకిత భావమే అర్థం. భక్తి కాదా అంటే ముమ్మాటికి కాదు. అంకిత భావం భక్తిలో మొదటి అడుగు మాత్రమే. వాస్తవానికి భక్తి అనేది ఒక కార్యం వంటిది కాదు, అది ఒక మనస్థితిని సూచిస్తుంది. నిత్య జీవితంలో మనిషి జపతపాలు, యజ్ఞయాగాలు, నియమనియమాలు, యోగా సాన్నిధ్య మాధ్యమాలు తమ అంతరంగాన్ని శుద్ధి చేసుకొని పరమాత్మ పట్ల అంకిత భావంతో ఉండి మనిషిని తాను చేసే కర్మలు, తమ కర్మల ఫలితాన్ని జీవితంలో ఉచ్ఛ్వాస నిశ్వాసలకు పరమాత్మ సమర్పిస్తూ ఉండాలి. భక్తి కేవలం మనశ్శాంతిని ఇస్తుంది. జపాజపాలు ఇత్యాది పాత్రలు ఈరోజు శుభ్రం చేసిన పాత్ర ఎలా మళ్ళీ రేపు మలినమవుతుందో అదేవిధంగా మనిషి పదే పదే పరమాత్మను దర్శిస్తూ ఉంటేనే శుభ్రమవుతుంది, లేకపోతే మలినం అంటినట్లే. అందుకే అవి ఎంతో అవసరం. ఈ జపతపాలు, స్వాధ్యాయాలు మాధ్యమం ద్వారా మనిషిని నిరంతరం తన జీవితాన్ని ఆ పరమాత్మకే అంకితం చేశాడని గుర్తు. ఏ ఒడ్డున మునిగాక వెయ్యాలి అన్నది కాదు ఇక్కడ ముఖ్యం. ఇక్కడ ముఖ్యమైనది మునక వేయడం. భక్తి యోగ సారం ఒక్కటే. మనిషి పరమాత్మకు తన జీవితాన్ని అర్పణ చేసి పరమాత్మను భక్తితో కొలుస్తూ ఉండటం. అలాగే సత్వగుణం అనే సంపదను పదిలంగా దాచుకోవాలి. అర్థమైందా? కాబట్టి అందరూ భక్తి మార్గంలో ఉన్నవారు తప్పకుండా మనశ్శాంతిగా ఉంటారు. భక్తి మీద ఎవరైతే నమ్మకం ఉంచుతారో వారికి భగవంతుడు తప్పకుండా అండగా ఉంటారు.